మంచిర్యాల ఐబీ స్థలంలో మాతా శిశు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణంకు గురువారం భూమి పూజ చేయనున్నట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. బుధవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనరసింహ, దుద్దిల్ల శ్రీధర్ బాబు, సీతక్క హాజరవుతున్నట్లు తెలిపారు. 650 పడకల సామర్థ్యం గల ఆసుపత్రిని భవిష్యత్తులో 1200 పడకల స్థాయికి తీసుకెళ్తానని అన్నారు. ఆసుపత్రి నిర్మాణంకు 360 కోట్లు అవసరం కాగా బడ్జెట్లో 50 కోట్ల రూపాయలు ఆమోదం తెలిపినట్లు చెప్పారు. సూపర్ స్పెషాలిటీ కాదని మాతా శిశు ఆసుపత్రి నిర్మాణంకు అనుమతి ఉందని బీజేపీ అధ్యక్షుడు రఘునాథరావు ఆరోపించడం ఆయన అవగాహన రాహిత్యంకు నిదర్శనమని అన్నారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి కూడా అనుమతి ఉన్నట్లు ఉత్తర్వులు జారీ అయ్యాయని తెలిపారు. మంచిర్యాలను ఉత్తర తెలంగాణకు తలమానికంగా మెడికల్ హబ్ చేస్తానని భరోసా ఇచ్చారు. నాలుగు తరాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తానని అన్నారు. రెండున్నరేళ్లలో ఆసుపత్రి నిర్మాణం చేసి తీరుతానని స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా ప్రజలు ఆసుపత్రి భూమి పూజలో పాల్గొని భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్లు రావుల ఉప్పలయ్య, సుర్మిల వేణు, టీపీసీసీ సభ్యులు కొండ చంద్రశేఖర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గజ్జల హేమలత, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సహకరించిన మెడికల్ సిబ్బంది కానివ్వండి, లేకపోతే medical secretary Krishna madam, she was commissioner tribal welfare earlier. దాని ద్వారా ఆమెకు ఈ ఉమ్మడి జిల్లా గురించి బాగా పరిచయం తెలుసు కాబట్టి ఇక్కడ ఈ హాస్పిటల్ అవసరమైన ఆలోచనతో ఆమె కూడా పర్సూ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే కార్యక్రమానికి మంచిర్యాల, నస్పూరు, హాజీపూర్, దండేపల్లి, లక్షెట్టిపేట వీటితో పాటు చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గాల నుంచి, లేకపోతే ఇక పక్క నుంచి ఒకరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాం పేరు పేరున ప్రతి ఒక్కరికి. ఇది ప్రత్యేక ఆహ్వానం అనుకొని, పర్సనల్ ఆహ్వానం అనుకొని ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి కాంగ్రెస్ పార్టీ బలం, కాంగ్రెస్ పార్టీ బలం అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఇవాళ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. ఉన్నారు కాబట్టి ఇవన్నీ సాధించగలుగుతాం. వాళ్ళందరినీ కూడా స్వాగతం ఇస్తున్నాం. ఇక మిగిలింది ఇంతకుముందు ఇది పర్సనల్గా ఆహ్వానం అనుకొని తప్పకుండా రండి. ఇది అందరూ ప్రతి ఒక్కరి నియోజకవర్గ ప్రజలు, ఇది మన కుటుంబం, మన కుటుంబం గృహప్రవేశం, మన కుటుంబం ముగ్గు ఎట్లుంటుందో దాన్ని ఆ రకంగా భావించి అందరూ రావాలని పేరు పేరు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.